రాష్ట్రంలో నేరాలను అదుపు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని హోంమంత్రి అనిత ఉద్ఘాటించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఏర్పాటు చేసిన 509 సీసీటీవీ కెమెరాలను హోంమంత్రి ప్రారంభించారు. శక్తి యాప్ వాహనాలను ప్రారంభించారు. రాబోయే రోజుల్లో ప్రతి ఇంట్లోనూ సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలని సూచించారు. శక్తి యాప్ ద్వారా మహిళలకు భద్రత కల్పిస్తున్నామని అనిత తెలిపారు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ సీసీటీవీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన సురక్షా కమిటీలను హోంమంత్రి అభినందించారు. జగ్గయ్యపేటను స్ఫూర్తిగా తీసుకుని తన నియోజకవర్గంలోనూ ప్రతి గ్రామంలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని అనిత తెలిపారు. రాబోయే 2 నెలల్లో నందిగామ నియోజకవర్గంలోనూ సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని హోంమంత్రి తెలిపారు. పోక్సో కేసుల్లో నిందితులపై రౌడీషీట్ ఓపెన్ చేస్తామని, పోక్సో కేసులు 2 కన్నా ఎక్కువ ఉంటే పీడీ యాక్ట్ అమలు చేస్తామని హోంమంత్రి అనిత హెచ్చరించారు.
క్రైమ్ మీద ఒక మనం ఎట్టి పరిస్థితుల్లోని ఉక్కుపాదం మోపాలి, క్రిమినల్స్ ఎట్టి పరిస్థితుల్లోని వదలకూడదు. మనందరం కూడా గుండెల మీద చేసుకొని బతికే పరిస్థితి రావాలి. బయటికి వెళ్తే ఏం జరుగుతుంది అనుకునే పరిస్థితి కన్నా మనం ఇంట్లో బయట పోలీసు ఉన్నారు, పోలీస్ మనల్ని వాచ్ చేస్తున్నారు, సో మనం ప్రశాంతంగా ఉండొచ్చు అనే పరిస్థితులు రావాలని చెప్పి కోరుకుని ఇదే ఇనిషియేషన్స్ తీసుకున్నాం. ఈరోజు మేము కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ప్రతి పోలీస్ స్టేషన్కి మినిమం ఒకటి లేకపోతే 2 డ్రోన్స్ కంపల్సరీగా ఉండాలి. అట్ the same time ప్రతి విలేజ్లోని కూడా ఒక గవర్నమెంట్కి సంబంధించిన సీసీ కెమెరాస్ కూడా ఉండాలి. ఇంట్లో ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక ఏసీ ఎంత అవసరమో వీటన్నిటితో పాటు మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే డెఫినెట్గా మన ఇంట్లో కూడా సీసీ కెమెరా పెట్టుకునే అవసరం కూడా ఉంది. పోలీస్ యాక్ట్స్ పట్ల మీకు కూడా అవగాహన ఉండాలి. పోక్సో కేసులో ఎవరైనా నిందితులుగా ఉంటే డెఫినెట్గా వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తారు. రెండో కేసు కనుక మళ్ళీ అటెంప్ట్ అయితే పీడీ యాక్ట్ కూడా పెడతారు. ఇవన్నీ కూడా పిల్లలకి అవగాహన కల్పించేటట్టుగా మనందరం చెప్పాలి.